అంతా సార్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఇది అంతా ఎరువు తయారు చేస్తాం సార్. ఇక్కడ
ఆ.
ఇది అంతా డబ్బా చేసుకొని
ఇది అంత ఎరువు కలిపి
ఉమ్.
సార్ తడేసాం సార్.
డబ్బకేసుకొని ఎరువు తయారు చేస్తాం సార్. ఇక్కడ
ఆడి ఆడియాల సార్.
అన్నీ దాని దాని మీద ఎప్పటికప్పుడు వేస్తూ ఉంటారా?
వేస్తాం
ఎప్పటికెప్పటికి వేస్తాం సార్.
ఉమ్, ఎట్లా చేస్తారు? దీన్ని చేస్తారా?
దీంట్లో.
దీంట్లో సార్ స్పూన్
అందులో వేస్తారు.
ఇదా
ఇ- ఇదే స్పూను ఇదేనా?
ఇది సార్.
అందులో వేస్తారు.
సార్. ఇది మిషన్ కలుపుకొని దీంట్లో
ఉమ్.
ఇట్లా మూడు సార్లు వేయాలి సార్.
ఇట్లా మూడు సార్లు వేసి సన్నగా చేసి దాంట్లోకి వేస్తాం సార్.
సన్నగా చేసి దాంట్లో వేసి పదహైదు రోజులు సార్
ఎరువు ఎరువు చేసి పదహైదు రోజులు మురగబెట్టి
ఉమ్.
రైతులకి
రైతులకి ఎరువు ఇవ్వాలి సార్.
ఉమ్.
నిదానంగా నిదానంగా వేయాలి.
వేసి దోశ ఏ- ఏ- పోసి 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 పోసి.
పోయి
ఇదేంది అది?
ఇది అది మా రైతు బజార్ లేదు సార్.
ఎరువు.
ఇది మిషన్, ఇది కటింగ్ చేసే మిషన్ సార్. ఇది
అది సరే, ఈ మెటీరియల్ ఏంటి?
ఇది మన చెక్క పొడి సార్. ఇది
చెక్క ఆ, చెక్క పొడి
చెక్క పొడి, చెక్క పొడి సార్. ఇది కాంపోస్ట్ కావడానికి చెక్క పొడి.
కాంపోస్ట్ కావడానికి. ఉమ్. అటు మూడు సార్లు వేస్తారా?
మూడు సార్లు వేసి దాంట్లో
ఇట్లా మూడు సార్లు వేసి దాంట్లోకి వేసి తడి కడనట్టు చూసుకున్నాను సార్. ఇది మూడు సార్లు వేసినాక సన్నగా అవుతుంది సార్ ఇది.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత మమ్ము దాంట్లోకి వేసేయాలి. ఇది మిషన్ ఏమన్నా ఇరుక్కున్నాను అనుకో సార్, రాళ్ళు కానీ ఏమన్నా పడనుకో బంద్ చేసి వెనక్కి రివర్స్ చేసి మరి మరి ఎండ వేసేస్తే ఆన్ అవుతుంది సార్ ఇది.
ఉమ్. రివర్స్ చేసి మళ్ళీ అవన్నీ ఏరేసి మళ్ళీ చేయాలా? ఉమ్. అంటే ఏది హార్డ్ మెటీరియల్ పోకుండా ఓన్లీ కాంపోస్ట్ పంపించి పంపిస్తారు.
అవును సార్.
కవర్లు సపరేట్ సార్,
మరి కవర్లు ఏం లేనట్ట సపరేట్ చేసేయాలి సార్.
సపరేట్.
ఎవరు లేని సెపరేట్ చేస్తారు.
మున్సిపాలిటీ
ఇంక
అది ఎక్కడ చేస్తున్నారు ఆ సెపరేషను?
అక్కడ మున్సిపాలిటీలో ఎత్తుకుపోతారు సార్.
మొత్తం మేము మాది రైతు బజార్లే, రైతు బజార్ లేదే సార్ అంతా.
అది
ఇవి కూరగాయలు అన్నీ పండించినవి రైతులు చేస్తారు కదా సార్. ఇవన్నీ తెచ్చినవి ఇక్కడ మనం తీసుకొచ్చి ఇక్కడ వేస్తాం సార్.
ఆరు వేలు ఇస్తారు సార్ జీతం.
ఆరు ఎంత? ఆరు వేలు ఇస్తారమ్మా?
ఉత్త ఆరు వేలే సార్ జీతం.
ఆరు వేలు సార్. ఆరు మంది ఉన్నాం సార్.
మీరు ఆరు మందికి ఒక్కొక్కరికి ఆరు వేలు వస్తుంది.
ఆరు మంది ఒక్కొక్కరికి ఆరు వేలు సార్.
ఒక్కొక్కరు ఆరు వేలు.
ఎన్ని గంటలు పని చేస్తారు?
ఐదు పొద్దున ఐదు గంటలకు వస్తాం సార్.
మధ్యాహ్నం భోజనం ఎక్కడ చేస్తారు?
ఇక్కడనే వేస్తాం
ఇప్పుడు జరిపాము జరుగు.
బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడ చేస్తారా?
సార్. ఇక్కడనే సార్.
ఇప్పుడు పొద్దున ఐదు గంటలకు వచ్చి అన్ని క్లీన్ చేసుకొని మరి ఇచ్చేస్తాం సార్.
ఆ, ఆ.
మరి ఐదు గంటలకు వస్తాం సార్.
ఉమ్.
ఐదు పొద్దున మరి మూడు నాలుగు గంటలకి వచ్చి అట్లా చేసి ఉదయం మరి పెడతాము.
దినానికి ఎన్ని గంటలు పని చేస్తారు మీరు?
నా పొద్దున రెండు గంటలు,
రెండు గంటలు రెండు రెండు సార్లు కొడతాం సార్.
ఆ.
మాట్లాడు రెండు గంటలకు వస్తాం సార్. నాలుగు గంటలు ఐదు గంటలు చేస్తాము సాయంత్రం.
మళ్ళీ సాయంత్రం కుప్ప చేసి వెళ్ళిపోతాం సార్. వచ్చి పొద్దున మళ్ళీ ఎత్తుకుంటాం.
ఇప్పుడు మీరు ఈ పని మాత్రమే చేస్తారా లేకుంటే లోపల క్లీనింగ్ కూడా చేస్తారా?
ఇది కాదు లోపల సార్ క్లీనింగ్ చేస్తాం సార్.
రండి చెప్తాను. అందులో వేస్తారు.
రైతులకి ఇస్తాం
ఇదిగా ఇడగా ఇడేసి ఇట్లా దీంట్లోకి వేస్తాం సార్.
ఉమ్.
ఇది పదహైదు రోజులు మురగబెట్టి రైతులకు ఇస్తాం సార్.
ఇప్పుడు ఇప్పుడు ఇది ఫుల్ అయ్యే వరకు చేస్తూ ఉంటారు.
ఫుల్ అయ్యే వరకు వేస్తూనే ఉంటాం సార్.
అక్కడి నుంచి పదహైదు రోజుల
ఇది ఫుల్ అయినాక ముచ్చి పెడతాం. వర్షం గిర్షం ఏమన్నా అన్నట్ట పద పదహైదు రోజులు అక్కడ నుండి పదహైదు రోజులు అయిన తర్వాత ఇక్కడ తీసి ఇది
అప్పుడు అక్కడి నుంచి ప అక్కడి నుంచి పదహైదు రోజులు ఇక్కడ నుంచి తీసి మళ్ళీ ఎరువు తీసుకుంటారు.
ఎరువు తీసుకొని ఇంకా రైతులకు ఇస్తాం సార్. ఇంకా ఎరువు తీసి
ఇక్కడికే ఎంత ఇక్కడే ఇచ్చేస్తారు మీరు ఇవన్నీ?
రైతుకి ఇచ్చేస్తాం సార్ ఇక్కడే.
ఒక రోజుకు ఫుల్ అయిపోతుంది ఇది.
ఒక రోజుకి ఫుల్ అయిపోతుంది సార్.
ఒక ఒక బిన్ను ఒక రోజుకి అయిపోతుంది.
సార్గా ఇదిగా ఇట్లా తయారవుతుంది చూడు సార్. ఇది ఈ మాదిరిగా తయారవుతుంది సార్.
ఈ మాది తయారవుతుంది. ఈ పౌడర్ కూడా వేస్తారు దాంట్లో.
ఈ పౌడరు మనము పది కేజీలు వేస్ట్ వేసుకుంటే పది కేజీలకి పది చెంచాలు వేయాలి సార్. అది పది చెంచాలు, పది కేజీలకి పది వరి పొట్టు వేయాలి, అది చెక్క పొట్టు వేయాలి సార్.
పది చెంచాలు వేయాలి.
దాంట్లోకి వేసి మిక్సింగ్ చేసి కలిపి నీట్గా దాంట్లో కట్ చేస్తుంది. అది కట్ చేసిన తర్వాత దీంట్లోకి వేయాలి సార్. ఇంకా.
గుడ్.